హలో
హలో నమస్తే అన్న,
చెప్పు.
నేను వెంకటేష్ మాట్లాడుతున్నా టీఎంఆర్ నుంచి.
ఓకే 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 చెప్పండి.
ఇప్పుడు చిలుక ప్రవీణ్ మీద చిలుక ప్రవీణ్ Teenmarmallanna మీద కొన్ని ఆరోపణలు చేస్తుండు. దానికి సంబంధించిన వివరాలు, ఆ క్యూన్యూస్ లో పనిచేసినప్పుడు చిలుక ప్రవీణ్ అతన్ని ఎందుకు తీసేసిర్రు, దానికి సంబంధించిన వివరాలు ప్రత్యక్ష సాక్షిగా మీరు ఉన్నారని తెలిసింది.
ఎస్,
అసలు క్యూన్యూస్ లో ఆ రోజు ఏం జరిగింది, చిలుక ప్రవీణ్ చేసిన దందాలు ఏంటిది, కొంచెం వివరించే ప్రయత్నం చేయండి అన్న.
అయితే విషయం ఏంటంటే చిలుక ప్రవీణ్ అన్నట్టు ఆయన ఆ 2021 ఆ సమయంలో ఏంటంటే మల్లన్న గారు ఏం చేశారంటే ఆయన ఆఫీస్ ఇన్ఛార్జ్గా పెట్టిండు. నేను జనగాం జిల్లా అధ్యక్షుడు తీన్మార్ మల్లన్న టీం, నా పేరు శ్రీనివాస్ నా పేరు. అయితే ఆ సమయంలో ఏమైందంటే మా ఇప్పుడు ఏంటంటే తెలంగాణ వ్యాప్తంగా ఏమేమి సమస్యలు ఉన్నాయని చెప్పేసి ఇట్లా వాళ్ళు అర్జీ పెట్టుకొని కానీ దేనికైనా క్యూన్యూస్ ఆఫీస్ చాలా మంది వచ్చేది. ఇదే వచ్చుడు ఈ భాగంలో ఏమైందంటే జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం ఆలింపురం గ్రామం నుంచి ఆమె జ్యోత్స్నారెడ్డి అనే అమ్మాయి, ఆ రెడ్డి ఆమె ఏమైందంటే ఆమె యాక్చువల్ ఏంటంటే 6 నెలల గర్భవతి ఆమె. ఆమె ఏంటంటే అన్న సమస్య ఉందని మల్లన్న కలవాలని వస్తే అక్కడ ఏమైందంటే ఆ రోజు మల్లన్న లేడు, చిలుక ప్రవీణ్ ఉండు. ఆమె చెప్ప ఏంటి సమస్య అని అంటే ఆమె దగ్గర ఒక అప్లికేషన్ తీసుకున్నాడు. అంటే నాకు ఇట్లా భూమి సమస్య ఉంది, వాళ్ళ బాబాయ్ తోటి చిలుక ప్రవీణే తీసుకున్నాడు.
ఎవరు చిలుక ప్రవీణ్ తీసుకుంటా?
ఆ భూమి సమస్య ఉంది నాకు సంథింగ్, ఇట్లా మా బాబాయ్ తోటి ఫైనాన్షియల్ గా ప్రాబ్లం ఉన్నది, ఇట్లా ఆయన నాకు భూమి చేయట్లేదు, ఎందుకంటే వీళ్ళ నాన్న చనిపోతే వాళ్ళ బాబాయ్ ఇంట్లో అప్పులైనా చెప్పేసి ఆయన భూమి చేయట్లేదు 2 ఎకరాలు. ఎందుకంటే నాది బచ్చన్నపేట కాబట్టి నేను మొత్తం క్లియర్ గా నేనే ఉన్నా అక్కడ.
చెప్పండి.
అయితే ఆమె చెప్పిపోయినాక ఏమైందంటే ఈయన ఏం చేసిండు, చిలుక ప్రవీణ్ ఏం చేసిండంటే ఆ సమస్య బాబాయ్ తోటి మాట్లాడితే సాల్వ్ అయిపోతుంది అక్కడ క్లియర్. ఏంటంటే కొన్ని అప్పులు కట్టాలి, సెటిల్ చేసేస్తే ఆ 2 ఎకరాలు చేసేస్తాడు ఆయన. ఇదే అదనుగా చేసి ఏం చేసిందంటే చిలుక ప్రవీణ్ అప్పుడు చుక్క చంద్ అని అన్న దగ్గర కెమెరామెన్ ఉన్నాడు మల్లన్న గారి దగ్గర.
అవును.
ఆ చుక్క చంద్ తోటి ఏం చేసిందంటే ఒకరోజు ఫోన్ చేశాడు ఆమెకు. చేసినాక ఇట్లా నేను బచ్చన్నపేటకు వస్తున్నారా తల్లి, ఒకసారి ల్యాండ్ చూద్దాం, చూసినాక మీ బాబాయ్ తోటి మాట్లాడదామని వెళ్ళిండు.
అంటే అన్నకు తెలియకుండా వీళ్ళే డీలింగ్ చేసారు.
ఎస్, అన్నకు తెలియకుండా యాక్చువల్ ఏంటంటే మల్లన్న ఏంటంటే ఆయన రూల్ ఎట్లా ఉంటుందంటే ఆఫీసులో బాధ్యత చెప్తే ఆఫీసులో మాట్లాడాలి, అంతకు మించి పరిధి ఉంటే ఆయనకు చెప్పాలి, అది రూల్ అక్కడ. వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు మొత్తం వీళ్ళ చేతులకు తీసేసుకున్నారు ఇక్కడ ఈ విషయంలో. అయితే అక్కడికి వెళ్ళి బచ్చన్నపేటకి వెళ్ళి ఆమెను కలవడం జరిగింది. కలిసినాక ఏమైందంటే వాళ్ళ బాబాయ్ని కలిసి ఏంటిదంటే వాళ్ళ బాబాయ్ ఏంటంటే అరే నేను పెద్దోన్ని పోయి మా నాన్న చనిపోతే నా బిడ్డనే కానీ నేను అప్పులు ఉన్నాయి కొన్ని డబ్బులు కడితే నేను చేస్తాను అని చెప్పి నేను. అది ఎవరు పోయినా చేసేది అది.
అంటే ఇద్దరు పొత్తులు అప్పులు ఉన్నాయి, అప్పులు కొంచెం సెట్ చేస్తే సరిసగం కట్టుకుంటే ఇట్లా ల్యాండ్ చేస్తా అని చెప్పిండు ఇట్లా.
అయితే ఎస్, ఇద్దరు ఆమె 2 లక్షలు 3 లక్షల అప్పు ఉంది, ఆ అప్పు కట్టేస్తే ఐసిఐసిఐ బ్యాంకులో ఒక లోన్ ఉంది, ఆ లోన్ కట్టేస్తే నేను ఆమెకు 2 ఎకరాలు చేయని సిద్ధంగా ఉన్నా చెప్పిండు ఆయన. చెప్పిన తర్వాత ఈయన ఏం చేసిండు, అరే ఏం కాదురా ఫీవర్ గా ఉన్నారా ఇట్లా అంటే, ఏమో అన్న మీరు పోతే ఒకలా మాట్లాడుతున్నా, నేను పోతే ఒకలా మాట్లాడుతున్నా, అవన్నీ ఎందుకురా, నువ్వు అది అమౌంట్ క్లియర్ చేసేస్తే నేను 2 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేపిస్తా అని చెప్పిండు. చెప్పిన తర్వాత ఏమైంది, ఆయన అమౌంట్ ఈమె ఏం చేసింది అక్కడెక్కడ అడుక్కొచ్చింది. పాపం ఆమె దగ్గర లేవు, వాళ్ళ నాన్న లేడు, వాళ్ళ అమ్మ పాపం కొంచెం పేదవాళ్ళు, ఆమె వాళ్ళకి ఏం ల్యాండ్ లేదు.
6 నెలల గర్భవతి అప్పుడు.
ఒక 6 నెలల గర్భవతి, ఒక తమ్ముడు ఉన్నాడు ఆమెకు, ఆయన చిన్నోడే. అక్కడిక్కడ డబ్బులు తెచ్చింది, అమౌంట్ కట్టింది. కట్టిన తర్వాత ఏం చేశారంటే వీళ్ళు ఆ రోజు వెళ్ళారు కారులో, మళ్ళీ తెల్లారి మళ్ళీ వెళ్ళారు. అమౌంట్ పే చేసిన తర్వాత పోయి అరే నిన్న వచ్చిన ఈ రోజు వచ్చినవరా, ట్రావెలింగ్ ఛార్జెస్ ఉంటాయి కదా మాకు అమౌంట్ కొట్టుకుంది అని చెప్పారు. ఫస్ట్
అంటే ఈ విషయం, ఈ బయటకు వెళ్తున్న విషయం మల్లన్న గారికి తెలియదా?
తెలియదు మళ్ళీ నాకు తెలియదు, ఈ సెకండ్ డే జరిగేది.
ఈ జరిగినాక ఏంటంటే నేను జనగామకి ఇన్ఛార్జ్ కాబట్టి ఒక 1 minute complete చేసినాక మళ్ళీ ఒక రోజు 14,500 రూపాయలు చుక్క చందుకు ఫోన్ పే కొట్టింది ఆమె. ఫోన్ పే కొట్టిన తర్వాత ఆమె ఏంటంటే ఆమె తెలియకల ఆమె అన్ని ఎవిడెన్స్ పెట్టుకుంది. 14,500 అయిపోతుంది, ప్రవీణ్ అన్న నాకు రిజిస్ట్రేషన్ చేపిస్తారు అనుకుంది. తర్వాత వాళ్ళ బాబాయ్ దగ్గర పోయినాక వాడేమన్నాడు, ఆ ప్రవీణ్ గారు మీరు చెప్తే నేను చేస్తున్నా, మల్లన్న మీద నాకు గౌరవం ఉంది, కాకపోతే ఏంటంటే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ 3 సంవత్సరాల నుంచి రైతు బంధు వాళ్ళలేదు, ఇంకొక 40,000 ఎక్కువ ఇప్పిరు నా బిడ్డ దగ్గర అని ఆయన ఆశపడి. ఈయన ఏం చేసిండు, 40,000 కన్నా ఇక నీకు ఇచ్చి ఇప్పిస్తా కానీ నేను మాట్లాడతా అని చెప్పి ఈమె దగ్గరికి వచ్చిందంటే, అరే మీ బాబాయ్ మళ్ళీ వినట్లేదురా, నాకు ఇంకొక 2 లక్షల రూపాయలు సెటిల్ చేయాల్సి ఉంటుంది, నువ్వు చేస్తే మీ బాబాయ్ లేదు ఇంకా 2 లక్షలు, ఈ నా 14,500 కాక ఇంకా 2 లక్షల రూపాయలు అడిగిండు ఆయన.
అంటే 1,60,000 ఎక్కువ అడిగిండు మళ్ళీ. అంటే కదా వాళ్ళ బాబాయ్ 40,000 అడిగితే ఈయన 1,60,000 ఎక్కువ కలిపి అడిగిండు 2 లక్షలు.
ఎస్ అదే అదనకు చూసి అడిగితే ఈమె ఎట్లా ఇప్పుడు ఈ 14-15 వేలు స్పాట్ కొట్టింది. యాక్చువల్లీ 20,000 అడిగితే ఈమె నా దగ్గర 14,500 అని చెప్పేసి ఫోన్ పే కొట్టింది. ఆ ఎవిడెన్స్ ఉన్నాయి అవి కూడా. అయితే కొట్టిన తర్వాత ఏమైంది, ఆమె మళ్ళీ ఈ డబ్బులు అడిగింది. మళ్ళీ 2 లక్షలు అడిగేసరికి కొంచెం తడబాటు పడి అన్న నేను సాయంత్రం వరకు చెప్తానంగా వీళ్ళు మళ్ళీ కారేసుకుని అక్కడి నుంచి ఆఫీస్కి వచ్చేసారు. అక్కడ లోకల్ ఏంటంటే బచ్చన్నపేట సైడ్ ఏంటంటే అప్పుడు నేను క్రియేషన్ నేను టీంలో ఇప్పటికైనా అప్పటికైనా మళ్ళా టీం శ్రీనివాస్ అంటే అందరికీ తెలుసు అక్కడ. అరే ఇట్లా అంటుర్రు అన్న, ఇట్లా ఆఫీస్ నుంచి ప్రవీణ్ అన్నట్టు అంటే అరే మన జనగాం జిల్లా శ్రీనివాస్ చెప్పిన అవరా తల్లి అన్నది. అన్నాక లేదన్నా డైరెక్ట్ ఆఫీస్ పోయినంటే ఆమె ఫోన్ చేసిన వాళ్ళు. ఫోన్ చేసినాక అన్న ఇట్లా ప్రవీణ్ వాళ్ళు ఇట్లా డబ్బులు అడుగుతుర్రు నన్ను, అప్పటికే డబ్బు 14,500 డబ్బులు వేసిన నేను ఏం చేయాలా, నేను ఇప్పుడు నా సిచ్యువేషన్ ఇది అంటే ఆలింపూర్ అంటే అక్కడ ఆలింపూర్ ఎంపీటీసీ కానీ మిగతా వాళ్ళందరూ చాలా మంది మళ్ళీ అంతా అక్కడ. అరే మరి ఒక మాట నాకు ఒక మాట చెప్పలేదు కదా నువ్వు డైరెక్ట్ అట్లా ఆయన ఇప్పుడు అప్లికేషన్ ఇవ్వడం ఓకే, ఆఫీసులో వాళ్ళు వచ్చి డబ్బులు అడిగినప్పుడు కూడా మాకు చెప్పాలి కదా తల్లి అని నేను అన్న విషయం ఇది అని అంటే ఫస్ట్ నమ్మలే. ఎందుకంటే అప్పుడు ప్రవీణ్ కు మంచి బాధ్యత ఇచ్చిండు మళ్ళా చిలుక ప్రవీణ్ కు.
అవును.
అప్పుడు ఇమీడియట్లీ ఆమె నాకు ఫోన్ పే స్క్రీన్ షాట్ చుక్క చందు కొట్టిన పైసలు ప్లస్ వాళ్ళు ఒక అగ్రిమెంట్ రాశారు ఏంటంటే ఈ భూమి సమస్య బాబాయ్ తోటి తీరిందని చెప్పి ఈ అమౌంట్ ఈమెకు ఆమెకి ఇచ్చిందని చెప్పేసి అలా సాక్షులుగా చిలుక ప్రవీణ్ చుక్క చందు ఇద్దరు సంతకాలు పెట్టిన బాండ్ పేపర్ మన దగ్గర. ఇలా ఎవిడెన్స్ పెట్టుకున్న తర్వాత కూడా 2 లక్షలు డిమాండ్ చేసిన తర్వాత ఆమె ఏం చేసిందంటే ఇట్లా నాకు చెప్పేసరికి ఏంటంటే ఇమీడియట్ గా నేను మళ్ళీ వాట్సాప్ కాల్ చేసిన, అన్న పరిస్థితికి ఇట్లా ఉంది, నేను కూడా హైదరాబాద్ లో ఉన్నాను, ఒక అమ్మాయి ఇట్లా వచ్చిందని అంటే ఆయన నిజమా సీన్ అడిగింది. లేదన్నా నేను నిజం చెప్పకపోతే నాకేం బాధ, ఎవిడెన్స్ 2-3 పంపించి వస్తున్నానంటే ఇమీడియట్లీ 10 నిమిషాలు ఆఫీస్కి రమ్మని చెప్పిండు మల్లన్న. వెళ్ళే అక్కడ మల్లన్న పిఏ రవీందర్ అక్కడ ఆఫీసులో ఉన్నారు, నేను పోయిన బయట సోఫా ఉంటే కలిసి చూపించినాక మల్లన్న కూడా కొంచెం ఎగ్జామ్ నమ్మలేదు, స్టన్ అయింది కొంచెం. ఏంటి ఈమె 14,500 ఇది కొట్టింది, అసలు ఆయన ఆఫీసులు ఉంటాడు, బచ్చన్నపేటకు పోవుడు ఏంది, అక్కడ ఆమెతో ఎవరు మాట్లాడేంది, మనకి మన దృష్టికి రాలేదు, అమౌంట్ తీసుకోవడం అనేది ఆఫీసులో అసలు ఉండదు అక్కడ.
ఏం జరిగింది అని అంటే మరి ఎట్లా చేద్దామని అంటే, సీను నువ్వు అమ్మాయిని ఇమీడియట్లీ నాకు ఏం చెప్తుంది, నువ్వు నా కార్ అయినా ప్రొవైడ్ చేస్తే ఇంకేమైనా కానీ ఆమె నా దగ్గర రావాలి ఫస్ట్ సాయంత్రం వరకు, నిజమేందో తెలవాలి నాకు అన్నాడు ఆయన. నేనే ఆయనతో ప్రత్యక్షంగా ఉన్నా. అదే సాయంత్రం నేనేం చేసిన ఒక కార్ బుక్ చేసి ఆమె ఇక్కడ ఇది గుండ్లపోచంపల్లి దగ్గర ఇక్కడ సిటీ అవుట్కట్స్ లో ఉంటుంది, వాళ్ళ అత్తగారింటి దగ్గర ఉంటుంది. అంటే అవసరం ఉన్నప్పుడల్లా తిరుగుతుంది అన్నట్టు బస్సులో ఎక్కి ఆమెకి, ఎందుకంటే ఆమె ల్యాండ్ రావాలనే విషయం తిరిగితే నేను అన్నాను అన్న దగ్గరికి వచ్చిండ్రా ఇట్లా నీ ల్యాండ్ ఎక్కడ పోదు, 2 లక్షలు అనవసరంగా అలా కట్టొద్దు నువ్వు, నేను దగ్గర ఉండి చేపిస్తా, మళ్ళీ నేను అంతా ఏరియా తెలుసా, మా ఎంఆర్ వాళ్ళంతా తెలుసా, నేను చూసుకుంటా అంటే ఆమె నమ్మి ఏం చేసింది, నా బచ్చన్నపేట కాబట్టి నమ్మి వచ్చింది సాయంత్రం కారులో. వచ్చినాక ఆఫీసులో కూర్చోబెట్టిన తర్వాత వీళ్ళ చిలుక ప్రవీణ్ చంద్రు యాక్చువల్లీ ఆ రోజు వాళ్ళు వెళ్దామని 4 గంటలకు వెళ్తున్నారు. నేను అక్కడే ఉన్నా, నేను అక్కడి నుంచి ఫోన్లో ఏమైనా అప్డేట్ చేస్తాను, నేను వెళ్ళలేదు. వస్తుంటే అన్న డ్యూటీ అయిపోయింది పోతున్నా అంటే మళ్ళీ నాకు కొంచెం స్పెషల్ గా పని చెప్పిండు, ఎందుకంటే ఇంకా బులెటిన్ ఉంది మీరు ఉండండి అని చెప్పిండు కావాలని, ఎందుకంటే వీళ్ళు వెళ్తే నిజాలు తెలియదు కదా.
అవును.
పిలిపించిన తర్వాత అమ్మాయి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరు అక్కడ నిలబెట్టిండు. అది యాక్చువల్లీ మన వీడియోలు కూడా ఉంటాయి అవి. ఏం జరిగింది చెప్పారా అంటే ఆమె ఉన్నది చెప్పింది, అన్నకి ఇట్లా ఇట్లా అయిందన్న, నేను ఫోన్ పే కొట్టినా, మిగతా 2 లక్షలు మళ్ళీ అడిగారు, మా బాబాయ్ తోటి క్లియర్ చేసారు, బట్ 2 లక్షలు అంటే నాకు ఏడు వెళ్తాను నా పరిస్థితి ఏంటంటే అడిగిర్రా ప్రవీణ్ అని అడిగింది మా ప్రవీణ్. ప్రవీణ్ ఉండి నాకేమో తెలియదు అన్న, ఈమె ఎవరో తెలియదు అంటాడు ఆయన ఫస్ట్. ఎవరో తెలియదు అని ఏంది, ఈయన 2 రోజులు 3 రోజులు
అంటే 14,000 రూపాయలు ఎవరు కొట్టింది? చుక్క చందు కొట్టిందా, చిలుక ప్రవీణ్ కొట్టిందా?
చుక్క చందు కొట్టిండు. అయితే ప్రవీణ్ ఏం చేసిండంటే ఆ పక్కనే ఉండు కదా ఆయన కొట్టించుకోలే అక్కడ, చుక్క చందు కొట్టంటే చుక్క చందు కొట్టిన 14,500 ఆ ఫోన్ పే కొట్టిన స్క్రీన్ షాట్లు ఉన్నాయి మన దగ్గర.
అంటే ఈ డీలింగ్ వీళ్ళిద్దరు కలిసి చేస్తారు.
ఇద్దరు కలిసి వెళ్ళిర్రు 2 రోజులు అక్కడికి. ఓపెన్ ఆలింపూర్ మొత్తానికి తెలుసు, ఆలింపూర్ ఐసిఐసిఐ అక్కడ మన పక్కన చేర్యాల ఐసిఐసిఐ బ్యాంక్ వెళ్ళి లోన్ కట్టించింది అందరికీ తెలుసు, ఊరంతా తెలుసు అక్కడ. అది చేసి వచ్చినాక చందును ముందర పెట్టినాక నాకు ఏం డబ్బులు వేయాలి అన్నాక ఆమె ఫోన్ పే స్క్రీన్ షాట్లు చూసినాక ఎప్పుడు పోయారంటే చందు ఉండి మాకు తెలియదన్న ఆమె ఇష్టంతో ఇచ్చిందని ఆయన అన్నాడు అక్కడ. ఇష్టంతో ఇచ్చిన ఎక్కడిది ఇలాంటి ఇచ్చినా నాకు వాళ్ళకి వచ్చినాక నా ట్రావెలింగ్ ఛార్జ్ అంటే బలవంతంగా అంటే ఏదో అడిగితే ఇచ్చిన,
ఏ 14,000 రూపాయలు ట్రావెలింగ్ ఛార్జ్ కింద తీసుకుంది.
ట్రావెలింగ్ ఛార్జ్ కింద కార్ కింద తీసుకున్నారు, కార్ తీసుకొచ్చినందుకు. తర్వాత ఈ 2 లక్షలు ఇస్తేనే నీకు అవుతుందా లేకపోతే కాదు అన్నాక అన్న నా దగ్గర లేవు అని అంటే వీళ్ళు ఏం చేశారంటే ఎక్కడైనా ఒక వేరే ఎవరికైనా 45 ల్యాండ్ వాళ్ళకు అగ్రిమెంట్ లాగా ఇచ్చేసిన తర్వాత వాళ్ళు అమౌంట్ ఇస్తారా అమ్ము ల్యాండ్ అది అట్లా కూడా చేయొచ్చు, నేను కావాలంటే మాట్లాడతాను ఇట్లా కూడా డీల్ చేసారు వాళ్ళు. వాళ్ళు అన్నారు లేదన్నా ఈ ల్యాండ్ నాది కాదు, నేను అత్తగారింటికి వచ్చిందని, మా అమ్మ కట్నం కింద నాకు ఒక అర్ధ ఎకరం ఇస్తుండొచ్చు మేబీ, అది మా ఈమెకు రూపాయి ఇవ్వలేడు పాపం వాళ్ళమ్మ, బట్ అయినా కూడా ఈమె ఫైట్ చేస్తుంది ఆ ల్యాండ్ మీద వాళ్ళ బాబాయ్ తోటి. అలా బాబాయ్ కూడా క్లియర్ గా ఉన్నాడు పాపం, ఆయన ఏంటంటే అప్పులైనా అని జస్ట్ ఆయన అడ్జస్ట్మెంట్స్ కోసం ఉన్నాడు, కానీ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ప్రవీణ్ మొత్తం పెట్ట పెట్ట చేసిండు మొత్తం పెంట చేసి 2 లక్షల సరికి ఆఫీసులో ఇట్లా కూర్చొని పెట్టిన తర్వాత ఇమీడియట్లీ ఆ ఎవిడెన్స్ చూసినాక ప్రవీణ్ you can go అని చెప్పేసి ఆయనను ఆఫీసులోకి వెళ్ళి గింటేసారు, ఆయనను చందును.
లేదు మరి తీన్మార్ మల్లన్నని ఏదో 5,000కు సంబంధించిన నింద నామినేషన్ అన్యాయంగా నేను తప్పు చేయకున్నా కానీ తీన్మార్ మల్లన్న నావిన 5,000 రూపాయల నింద మోపిండని చెప్తాడు మరి.
5,000 విషయం అని ఏం లేదు, 14,500 రూపాయల ఫోన్ పే స్క్రీన్ షాట్ నా దగ్గర నుంచి పంపిస్తా. ఇంకోటి వీళ్ళు భూమి డీల్ చేసిన ఆ బాండ్ పేపర్ 100 రూపాయలు ఇప్పుడు పెద్ద మనిషి సమక్షంలో రాసుకుంటారు కదా, అక్కడ దానిలో సెటిల్ అయినట్టు 2 రోజులు 3 రోజులు నీ భూమి ఇస్తాను వాళ్ళ బాబాయ్ రాసినట్టు ఒక కాగితం మీద వీళ్ళు సంతకాలు చేసారు. వీళ్ళు ఎవరండి, ఏ తోటలో వంకాయలు చెప్పండి ఒక మాట. వీళ్ళు ఎంప్లాయీస్ ఓ బాండ్ పేపర్ మీద సంతకాలు కూడా పెట్టి వీళ్ళు
అంటే వీళ్ళు పెద్ద మనుషులు లెక్క పోయి బాండ్ పేపర్ మీద సంతకం చేసి వచ్చారు. ఇప్పుడు ఆ బాండ్ పేపర్ మీ దగ్గర ఉందా?
సాక్షుల కింద ఇక్కడ సంతకాలు చేశారు. ఆ బాండ్ పేపర్ ఉంది నా దగ్గర, ఫోన్ పే స్క్రీన్ షాట్లు ఉన్నాయి నా దగ్గర, అమౌంట్ చుక్క చందుకు పంపినట్టు డేట్ తో సహా ఉంది క్లియర్ గా. అలాంటి వ్యక్తులు, ఎందుకంటే నాకు అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మళ్ళా నన్ను నేను దగ్గర నుంచి చూసిన వ్యక్తిని నేను, ఆయన నాకు ఎంతో చేయొచ్చు, ఆయన 10 మంది కోసం సాయం చేసిన వ్యక్తిని ఇట్లా బట్టగాల్చి మీదేస్తా అని నేనేదో ఏ ఓతే ఈయన అయితే విషయం ఏంటంటే ఆయన కూడా అప్పుడు ఆ వీడియో తీసినాక ఆయన నిలగొట్టినప్పుడు వీడియో ఎవిడెన్స్ తీసుకున్నాడు మళ్ళా ఆమెతో మాట్లాడినా కూడా. తర్వాత ఏంటంటే అమ్మాయికి విషయం ఎందుకులే అని చెప్పేసి వాళ్ళని నిలగొట్టింది. ఇప్పుడు బయటికి తెలవాల్సిన అవసరం లేదు, ఆఫ్టర్ ఒక ఎంప్లాయీస్ బయటకు పంపించుకున్నా ఆయన. ఇది ఎందుకు హైలైట్ అయిందంటే ఈయన పోయి తర్వాత ప్రెస్ క్లబ్ లో 2 రోజుల తర్వాత నేను ఏదో ఎన్టీవీలో
ఇక బీఆర్ఎస్ నాయకులతో కలిసి మన ఇంకా ఎస్పీ ఉన్నాడు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని కొంచెం ప్రెస్ మీట్ పెట్టిండు కదా.
ఈయనని బ్లేమ్ చేయాలని ఆ టైంలో బీఆర్ఎస్ లో కలిసి అక్కడికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మళ్ళీ తెల్లారి ఈయన రెస్పాండ్ కావాల్సి వచ్చింది. యాక్చువల్లీ ఏంటంటే మళ్ళీ చిన్న చిన్న వాటికి రెస్పాండ్ కాడు అసలు.
అవును
ఆ రోజు మళ్ళీ రెస్పాండ్ ఎందుకంటే నా దాంట్లో పని చేసిన నా మీద బురద కలుగుతుంటే మళ్ళీ ప్రజలు కూడా నిజమే అనుకుంటారని చెప్పి ఇది ఇట్లా కాదు ఈయన చేసిన ఇది అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది.
అవును.
ఇక అప్పటి నుంచి నేను మల్లన్నకి ఎదురు పోతున్నా ఏదో చేస్తున్నా అంటే తప్పది. మా చిలుక ప్రవీణ్ చేసింది చాలా పెద్ద తప్పది. నేను ప్రత్యక్ష సాక్షిని. ఆ టైంలో నేను జిల్లా బాధ్యుని ఉన్నా కాబట్టి నేను అన్ని దగ్గర ఉండి చూసినాను కాబట్టి ఇవి ఎవిడెన్స్ నేనే ఇచ్చిన. కానీ ఇప్పటికీ ఆయన నేను ఏ తప్పు చేయకుండా బయటకు తప్పు చేయకుండా ఆయన ఎందుకు పంపిస్తాడు, ఈయన ఎందుకు పోతాడు?
అంటే క్యూన్యూస్లో ఉండగా చిలుక ప్రవీణ్ కు మంచి బాధ్యతలు ఇచ్చిండు నమ్మి.
మంచి చాలా మంచి బాధ్యత. ఇప్పుడు ఎట్లా అంటే ఆఫీస్ ఇన్ఛార్జ్ అంటే వీళ్ళు ఆఫీస్కి వచ్చే బాధ్యతలు అన్ని చూసుకోవాలి, ప్లస్ ఐడి కార్డులు ఆ టైంలో క్యూనికి సంబంధించిన ఐడి కార్డులు కూడా ఏమైనా ఉంటే డిస్పాచ్ చేయడమైన పని.
మల్లన్న ఒక్కని మీనే కాదు, క్యూన్యూస్ ఇప్పుడు తీన్మార్ మల్లన్న పిఏ గారు రవీందర్ ఉన్నాడు కదా, రవీందర్ పోయినా కూడా ఇప్పుడు ఈ చిలుక ప్రవీణ్ ఎలగొట్టడానికి ప్రయత్నాలు చేసిండు.
అవును
మనం వేరే పార్టీలకు పోదాం, అందులో పోదాం, ఇళ్ళ పోదాం, ఏది మన
లేదు యాక్చువల్లీ రవీందర్ ఫస్ట్ నుంచి కష్టపడ్డ బిడ్డ ఆయనే. ఇప్పుడు కష్టపడుతున్నా, గతంలో కష్టపడుతున్నా, ఆయన మీద నిందలేని కదా, ఆయన మీద ఒక నింద అనేది లేదు. ఎందుకంటే నేను ఇప్పుడు కూడా ఈ రోజు కూడా పోయేసిన ఆఫీస్కు ఆ ఎలక్షన్ క్యాంపెయిన్ సంబంధించి నేను కూడా చూస్తున్నాం మేము. కానీ ఈయన ఏం చేసిండంటే బయటికి వెళ్ళిన తర్వాత ఈయన ఈ రవీందర్ సక్కటోడు కాదని చెప్పేసి అంటుండు. ఇలా ఎల్ల మహారాజు మంచోడు అన్నట్టు. ఎల్ల మహారాజును కూడా ఆయన వ్యక్తిగత కారణాలతో ఆయన బయటికి వెళ్ళిండు. ఆయన కూడా మేము అందరితో తిరిగిన వాళ్ళం మేము.
అంటే ఎల్లమ్మారాజు కూడా ఏ రోజు వచ్చి మల్లన్న గురించి బ్యాడ్ గా ఏం మాట్లాడలే, మరి ఈయననే ఎక్కువ మాట్లాడుతున్నాడు.
ఎక్కడ మాట్లాడలే. ఎందుకు మాట్లాడతానంటే ఆయన ఏం చేసినంటే వ్యక్తిగత కారణాలతో దూరం అయ్యిండు. ఈయన ఏంటంటే పని చేసేటోళ్ళని ఎప్పుడు వద్దన్నాడు మళ్ళీ అలా అని చెప్పేసి దూరం ఉంటే ఎందుకు వస్తలేవు అని కూడా అన్నాడు. ఎందుకంటే ఆయన బిజీ ఆయనకు ఉంటుంది. ఇప్పుడు మల్లన్న అంటే ఒక సముద్రం సామ్రాజ్యం అది.
అవును
వాళ్ళు ఒకటో రెండో రేణువులు రానినంత మాత్రాన వీళ్ళేదో అంటే ఇప్పుడు ఎవరెవరు తప్పు ఎత్తే పంపించొద్దు, ఇక అట్లే ఉంచుకుంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారో ఏందో తెలియదు. ఇంకా అప్పటికి ఇంకా ఐడి కార్డులకు క్యూన్యూస్ ఐడి కార్డు రిపోర్టర్ల దగ్గర కొంతమంది దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. అంటే 500 1000 రూపాయలని అది కూడా చెప్పినారు, నేను కూడా ఉన్నాం.
అవును, అది కూడా ఆడియో బయటపడ్డది.
అది ఇన్ని ఇష్యూస్ పెట్టుకున్నాక చిలుక ప్రవీణ్
లేదంటే మొదట పాదయాత్ర, ఇప్పుడు ఫస్ట్ పాదయాత్ర చేసినప్పుడు తీన్మార్ మల్లన్నతో కలిసి పాదయాత్ర చేసిన వాళ్ళను ఒక్కొక్కరిగా పిఏ రవీందరే బయటకు గెంటేసే ప్రయత్నం చేసిండు. అంటే పిఏ రవీందర్ మనం వెళ్ళిపోతామని అందరికి ఊలబెట్టి వాడు ఒక్కడు మిగిలిపోయిండని మొన్న యూనిస్ లో మాట్లాడుతా ఉన్నాడు.
ఏదైతే పచ్చబద్ధం ఉంది. రవీంద్ర అనే క్యాండిడేట్ ఏంటంటే ఇప్పటికి చెప్తున్నా కదా, ఇప్పుడు నా జనగామ సంబంధించిన కానీ నేను కూడా అప్పుడప్పుడు ఆఫీస్కి వెళ్తా, సమస్యలు ఏమైనా ఉంటే ఇమీడియట్లీ కలెక్టర్ కానీ డిప్యూటీ కలెక్టర్ కానీ మామూలుగా ఎంఆర్ఓ కానీ కాల్ చేసి ఏందమ్మా భూమి సమస్యలు అంటే ఇమీడియట్ డైరెక్ట్ ఫోన్ చేసి వీళ్ళు వస్తున్నారు మళ్ళీ అయ్యా చెప్పిండని అలాంటి సమస్యలు పోయి పరిష్కరించుకుని ఆ పేపర్ తెచ్చి ఇచ్చిన రోజులు ఎన్నో ఉన్నాయి ఆయన చేసిన పనులు. రవీందర్ ఏంటంటే అన్న ఆదేశాల ప్రకారం ఆయన పనిచేస్తాడు. ఇంకా ట్విస్ట్ విషయం ఏంటంటే ఈ చిలక ప్రవీణ్ నిలగొట్టిన ఈ భూమి ఇష్యూ ఉంది కదా, 2 ఎకరాల ఇష్యూలో ఈయన నిలగొట్టిన తర్వాత మళ్ళా నా బాధ్యత నాకు ఇచ్చిండు, నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు, వారం రోజుల ఆ అమ్మాయి రెడ్డి అమ్మాయి జ్యోత్స్నారెడ్డికి వారు 2 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసి నాకు ఆ పేపర్ తీసుకురా సీన్ అని చెప్పిండు నాకు.
మరి క్లియర్ అయింది అది?
అని నేను చేసినది 3 రోజులు మళ్ళీ వాళ్ళ బాబాయ్ దగ్గర పోయినాక ఏమైంది నువ్వు వచ్చిన ప్రవీణ్ వచ్చినట్టే ప్రవీణ్ అనే క్యాండిడేట్ ఆయన రాంగు, నువ్వేదో రైతు బంధు వల్లే 40,000 నువ్వు అడిగితే ఆయన 1,60,000 అడిగింది నీ బిడ్డ దగ్గర. మీరు తిట్టుకున్న కొట్టుకున్న మీరు బంధువులు, మీరు కలిసి ఉండాలి రేపు. కానీ వాడు ఫ్రాడ్ చేసి ఆయన ఆ అమ్మాయి దగ్గర డబ్బులు గుంజామని చూసినట్టు పాప ఆయన కూడా కొంచెం రియలైజ్ అయిన అక్కడ, అయ్యో సీన్ ఇది వాస్తవం కాదు, నేనేంటంటే డబ్బులు ఉండే పుత్తుల డబ్బులు అడిగినా కానీ వీళ్ళు ఎక్కువ అడిగిన నాకు కూడా తెలియదు అన్నాడు ఆయన. అన్నాక ఏం చేద్దామనంటే ఇట్లా ఇట్లా అంటే ఏమో ఆ రైతు బంధు డబ్బులు వదిలేసా అని చెప్పిన, ఎందుకంటే ఆడబిడ్డ ఆమె. అన్నాక ఆయన ఓ రోజు వచ్చిండు, రిజిస్ట్రేషన్ చేసిండు. రిజిస్ట్రేషన్ చేసినాక పాస్బుక్ జిరాక్స్లు నేను మళ్ళీ నాకు తెచ్చి జిరాక్స్లు ఇచ్చేసిన, ఆ రోజు ప్రెస్ మీట్ కూడా పెట్టినా నేను. అన్ని పనులు చేసి ఆమెకు సంతోషంగా ఆమెను పంపించినాం మేము.
ఓకే బ్రదర్, ఇప్పుడు దీనికి సంబంధించిన screen shots, PhonePe screen shots కానీ ఆ బాండ్ పేపర్ కి సంబంధించిన డీటెయిల్స్ నాకు PDF లో పంపగలుగుతారా?
నీకు పంపిస్తా. ఇంకొక విషయం ఏంటంటే ఈమె వచ్చి 14,500 ఇచ్చినామని చెప్పినాక ఆఫీసులో మల్లన్న ఆయన సొంత డెబిట్ కార్డు నేనే చూసిన అక్కడ, అందులో రంగన్న అని ఉంటాడు ఇప్పటికీ, అన్న ఈయన 14,500 అంటే కింద డెబిట్ మన ఏటీఎం మిషన్ పోయి 14,500 ఆమెకి ఇచ్చి, బిడ్డ నా ద్వారా తప్పు జరిగిందిరా అన్ని విషయాలు తెలుసుకున్నాక నన్ను క్షమించని చెప్పి 14,500 ఆమెకి ఇచ్చేసి ఆమెను ఆఫీసులోకి వెళ్ళి పంపిన తర్వాత చిలుక ప్రవీణ్ చుక్కచందును ఆఫీసులోకి వెళ్ళి వెళ్ళగొట్టిండు. నా కళ్ళమ్మ కూడా జరిగిన విషయం.
జరిగిన విషయం అది.
ఇక అలా ఈ విషయం జరగలేదని ఒకవేళ మీ ద్వారా చెప్తున్నా, చిలుక ప్రవీణ్ ఏదైనా మంచి ఒక పెద్ద టెంపుల్ హనుమాన్ గుడిలో పోయి ఆయన నిజంగా నెత్తి మీద చేసుకొని చెప్తా అంటే నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే మల్లన్న కోసం నేను అంత చేసేంత వ్యక్తిని, అది చెప్పలేడు.
అవునవును. Okay, thank you brother. ఆ PDF నాకు పంపండి. PDF పంపండి.
Okay okay, thank you. మీకు ఇదే నెంబర్ కదా, నేను పంపిస్తాను.
ఓకే.
ఓకే.